హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? సో భారతదేశంలో జరుగుతున్న ఈ బియ్యం మోసం గురించి మీకు ఈరోజు చెప్పబోతున్నాను. అదే చేత హరిత విప్లవం వల్ల జరిగే నష్టాలు, ఈ భారతదేశం వివిధ దేశాలకి బియ్యాన్ని అధికంగా ఎక్స్పోర్ట్ చేయడం వల్ల ఫెర్టిలైజర్స్ ఎక్కువైపోయి, క్రిమి సంహారకార పురుగుల మందులు ఎక్కువైపోయి అది భారతీయులకు ఏ విధంగా నష్టం జరగబోతుంది, భావితరాలకు ఏ విధంగా నష్టం జరగబోతుందని ఈరోజు మీకు చెప్తాను. ఎవరికీ తెలియని చాలా ఇంపార్టెంట్ టాపిక్ మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. గట్టిగా ఒక లైక్ కొట్టండి. ఇప్పుడు నేను ఒక 10 మంది ఆ పిహెచ్డి అగ్రికల్చర్ చేసిన వాళ్ళతోని, ఎంఎస్సీ అగ్రికల్చర్ చేసిన వాళ్ళతో, కొందరు సైంటిస్టులతో కూడా నేను మాట్లాడి, గడిచిన 6 రోజులుగా నేను మాట్లాడి మీకు ఈ వీడియో చేయబోతున్నాను. నెక్స్ట్ వీక్ ఆదివారం, సో ఆదివారం సాయంత్రం 5 గంటలకు వీళ్ళందరితో నేను మాట్లాడిస్తాను, మీకు ఒక ఐడియా అంటూ వస్తుంది. ఓకే, ఫస్ట్ ఇప్పుడు మీరు చూసుకుంటే ప్రపంచంలో అత్యధిక 5 దేశాలు బియ్యం పండించే దేశాలు మీరు చూసుకుంటే చైనా, ఇండియా, వియత్నాము, తర్వాత జపాను, ఇండోనేషియా ఉన్నాయి, బంగ్లాదేశ్. ఓకే, పండించే దేశాలు. ఇప్పుడు మీరు చూసుకుంటే 5 దేశాలు విదేశాలకు అమ్ముతున్న బియ్యం, అదే అదేంటి ఎక్స్పోర్ట్ చేసేవి, ఎగుమతులు చేసేవి ఏవైతే ఉన్నాయో దేశాలు చూసుకుంటే ఫస్ట్ ప్లేస్లో మన ఇండియా ఉంది. ఆ తర్వాత బంగ్లాదేశు, ఆ వియత్నాము, ఇండోనేషియా ఉన్నది, కానీ చైనా లేదు. ఎందుకంటే చైనాకి సరిపోదు. ఎందుకంటే చైనాలో మొత్తం ఆ చైనీలు అందరూ కలిపి బియ్యాన్ని తింటారు. మనం అలా కాదు, మనం సౌత్ కన్జ్యూమ్షన్ ఎక్కువ ఉంటుంది, నార్త్ తక్కువ ఉంటుంది. ఓకే, మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూసుకుంటే ఈ ప్రోడక్ట్ ఏదైతే ఉందో ఇది మేడ్ ఇన్ ఇండియా. మీరు చూస్తున్నారు కదండి, మేడ్ ఇన్ ఇండియా అని ఉంది. ఓకే, సో తర్వాత ఇది రెండో ప్రోడక్ట్ ఏదైతే ఉందో మేడ్ ఇన్ ఇండియా. ఇప్పుడు నేను ఇథియోపియా దేశంలో ఉన్నాను. ఇథియోపియా దేశంలో ఆల్మోస్ట్ బియ్యం అంతా ఇంపోర్ట్ మన ఇండియా నుంచే వస్తుంది. ఇథియోపియానే కాదు, ఆఫ్రికా దేశాలన్నింటికి చాలా మటుకు ఇండియా నుంచి ఇంపోర్ట్ అవుతున్నాయి. అది కాకుండా ఇంకా ఏషియా పక్కన పెడితే యూరప్, అమెరికా, ప్రపంచ దేశాలకి ఇండియా నుంచి బియ్యం ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. మీ అందరూ చూశారు. నేను ప్రతి దేశంలో మీకు చూపిస్తూ ఉన్నాను మేడ్ ఇన్ ఇండియా ప్రొడక్ట్స్ ఏవేవేవో అని మన ఇండియా నుంచి వస్తున్నాయి. ఎక్కువగా బియ్యం మనం టాప్ ఎక్స్పోర్టర్లో ఉన్నాం. మనం ఇండియా ఎందుకు చేస్తున్నామండి అంటే మనకు ఆదాయం కావాలి, మనకి ఫారెన్ రిజర్వ్స్ కావాలి, మన జీడిపి పెరగాలంటే మనం బియ్యం పెట్టాలి. డాలర్ రూపంలో మనకు డబ్బు వస్తే అవి మన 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 జీడిపిని పెంచే ఒక మెయిన్ సోర్స్. ఓకే, బాగానే ఉంది. మరి చైనా అంటే చైనా చేయట్లేదు, చైనాకే సరిపోదు కాబట్టి చైనా చేసుకోవట్లేదు, అది పక్కన పెట్టండి. ఇప్పుడు ఈ విషయం నాకు చెప్పండి, ఇప్పుడు హరిత విప్లవం అనేది ఎందుకు వచ్చింది? జాగ్రత్తగా వినండి. హరిత విప్లవం ఎందుకు వచ్చింది? మీ గ్రీన్ రెవల్యూషన్ అని వినే ఉంటారు. అది ఎలా పుట్టింది? మన భారతదేశంలో బియ్యం నిల్వలు, ఆహారపు నిల్వలు తక్కువైపోతున్నాయి, అప్పుడున్న జనాభాకి సరిపోవట్లేదు అని చెప్పి ఫెర్టిలైజర్స్ రంగంలోకి దించి ఎక్కువ కేజీ క్వింటా కేజీ వచ్చిన దగ్గర 10 కేజీలు, 10 కేజీలు వచ్చిన దగ్గర 100 కేజీలు, 100 కేజీలు వచ్చిన దగ్గర 1000 కేజీలు ఉత్పత్తి చేశారు. ఎలాగా? కెమికల్స్ వాడి. అసలు ఈ ఫెర్టిలైజర్స్ మార్కెట్లోకి ఎలాగొచ్చాయి? ప్రపంచ యుద్ధ సమయంలో, వరల్డ్ వార్ టైం అప్పుడు బాంబులు వేసిన ప్లేస్లో కొన్ని రోజులకి గడ్డి ఏపుగా ఎదగడం చూశారు. ఎందుకు? ఆ బాంబు మందుగుండు సామాన్లు, నైట్రేట్లు, ఈ కెమికల్స్ అన్నీ ఉండడం వల్ల ఆ గడ్డి ఏపుగా ఎదగడం చూసి, ఆహా అయితే ఈ బాంబు, ఈ కెమికల్స్ అనేది ఫెర్టిలైజర్స్గా మనం వాడుకుంటే మనకి పంట దిగుబడి ఎక్కువ వస్తుందని చెప్పి వరల్డ్ వార్ అయిపోయాక ఉండిపోయిన బాంబులన్నీ వీళ్ళు అలాగా పంటలకు వేయడం మొదలుపెట్టారు. అంటే కొంచెం మార్చి కొంచెం అటు ఇటు చేసి ఆ విధంగా పుట్టింది ఫెర్టిలైజర్స్, క్రిమి సంహారకాలు, పురుగుల మందులు. ఇప్పుడు అది మనకి ఆ హరిత విప్లవం ఆహారపు కొరత తీర్చుకోవడం కోసం పుట్టింది. కానీ దానివల్ల దుష్ఫలితాలు, ఆ ఎఫెక్ట్స్ ఎంత ఒక రీతిలో ఉంటాయన్నది ఎవరు గ్రహించలేదు అప్పుడు. అనుకుని మప్పగలం కానీ తిప్పలేము భారతీయులకి. మనం ఇంప్లిమెంట్ చేసేసాం కానీ ఇప్పుడు తిప్పుకోలేకపోతున్నాం. ప్రపంచంలో ఎక్కడా లేనంత కెమికల్ మనమే వాడుతున్నాం. సంవత్సరానికి 3 బిలియన్ల మిలియన్ల టన్నుల క్రిమి సంహారకాలు మన భారతదేశంలో వాడుతున్నాం. దానికి గల కారణం తప్పట్లేదు అంతే. ప్రతిదీ టమాటా దగ్గర నుంచి ఉల్లిపాయ నుంచి మొత్తం ఏదైనా మీరు పొద్దున్న నుంచి రాత్రి వరకు తాగే పాల వరకు అన్నీ కెమికల్ అయిపోయాయి. సంవత్సరానికి ఒక మనిషి దగ్గర దగ్గర అర కేజీ కెమికల్ని బాడీలో ఎక్కించుకుంటున్నారు. గాలి రూపంలో కావచ్చు, నీళ్ళు రూపంలో కావచ్చు, ఆహార రూపంలో కావచ్చు, ఏదైనా ఏ విధంగానైనా మనం ఎందుకు ఇలా జరుగుతుందంటే చెప్తున్నాం కదా, అధిక జనాభా అయిపోయింది, జనాభా పెరిగిపోయింది. ఇప్పుడు ఈ ఆఫ్రికా దేశాలు ఉన్నాయండి. ఈ ఆఫ్రికా దేశాలు మన దగ్గర నుంచి వీరు పండించుకోరండి. ఆఫ్రికా మన సాయిల్ కన్నా పటుత్వమైన అసలు ఇదంతా జరగడానికి గల కారణం, లాస్ట్ వీక్ నేను ఒక వీడియో చేశాను. ఇక్కడ ఆఫ్రికాలోని ఒక ఎకరం ప్లేస్లోని కసావా చెట్లు, మొక్కజొన్న చెట్లు, పప్పయ్య చెట్లు, చెరుకు చెట్లు, తోటకూర, ఆకుకూర మొత్తం అంతలా ఏపుగా పెంచ, నీరు వేయలేదు, కెమికల్ వేయలేదు, ఆర్గానిక్ పంట అలాగా వాళ్ళకి పండుతుంది. మొన్న మోసా హసాయ ఉన్నారు కదా, 1000 మంది పిల్లలు, ఆ 1000 మంది పిల్లలు ఆడు ఒక 10 ఎకరాల్లోనే అలా ఆడన్ని పండించుకుంటున్నారు, కెమికల్ రూపాయి వేయట్లేదు. ఆ తర్వాత మామా ఉగాండా 44 మంది పిల్లలు, వాళ్ళు కూడా అలాగే. సో వాళ్ళని అడిగాను ఎలాగా అని చెప్తే అప్పుడు మన వాళ్ళు అన్నారు, ఏమండి ఆఫ్రికాకి అదృష్టము జనాభా తక్కువ ఉండడం వల్ల, భూమి ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళు హ్యాపీగా పండుకొని ఆర్గానిక్ ఫుడ్ తింటున్నారండి, మనం తినలేమండి. మనం మన భారతదేశంలో ఏంటంటే అంబానీ, ఆదాని, చిరంజీవి, నాగార్జున సెలబ్రిటీలు మాత్రమే ఆర్గానిక్ ఫుడ్ ఎఫోర్డ్ చేయగలుగుతున్నారు. పేద ప్రజలు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఆర్గానిక్కి అసలు తావే లేదండి అని చెప్పారు. సో ఇప్పుడు చూసుకుంటే ఏమండి, ఈ ఈస్ట్ ఆఫ్రికా, ఈ నైల్ నది ప్రవహించే దేశాల్లోని మీరు ఆ బియ్యం పండించలేమా? ఎందుకని 365 రోజులు నీరు ప్రవహిస్తూనే ఉంటుంది. ఈ 365 రోజులు ప్రవహిస్తున్నప్పుడు నువ్వు కరెక్ట్గా నువ్వు సాయిల్, ఆర్గానిక్ సాయిల్ ఎంత బాగుంటుందంటే ఇక్కడ ఈ ఆఫ్రికన్ కంట్రీలో ఇక్కడ నువ్వు బియ్యం పండించుకోగలిగితే స్ట్రాంగ్ మంచి దిక్క దొట్ట బియ్యం మనం బ్రౌన్ రైస్ని, గట్టి బియ్యాన్ని మనం పండించుకోగలుగుతాం. కానీ వీళ్ళు చేసుకోవట్లేదు. ఎందుకే అలాగే చేసుకుంటున్నాం కదా, తెప్పించుకుంటున్నాం కదా. దాన్ని మనం ఆపేస్తే మనకు వచ్చే లాభాలు ఏంటో తెలుసా? జీడిపి పక్కన పెడితే జీడిపిలో మనం ఎదగం కానీ మనకి ఆర్గానిక్ భావితరాలకి బాగుంటుంది. మనం ఇప్పుడు నిజంగా ఒక తల్లి ఉందండి, ఆ తల్లి ఇద్దరు పాలిస్తుందండి. పక్క దేశాల్లో తల్లులు ఫోన్ చేసి, ఏమండి మేము పాలేము, ఎందుకంటే మేము పాలు ఇస్తే మా బాడీ శరీరం పాడైపోతుంది, మేము అందంగా ఉండాలి, మేము పాలేము, మీరు ఒక పని చేయండి, మీరు ఎలాగే ఇస్తున్నారు కదా, మీరు మాకు కొంచెం పాలు మా దేశానికి అమ్మండి అంటే ఆ తల్లి ఏం చేసిందంటే ఆ తల్లికి ఇంజక్షన్లు కెమికల్లు వేసి ఇంకా పాలు ఇంకా పాలు ఇంకా పాలు, ఈ పిల్లలకి కెమికల్ పాలు అందుతున్నాయి, వాళ్ళకి కూడా పాలు అవ్వదు. అలా చేయడం వల్ల ఎవరికి నష్టం వచ్చింది? మొత్తం కెమికలైజ్డ్ అయిపోయింది. సేమ్ అదే సిచ్యువేషన్ ఇప్పుడు భారతదేశంలో కెమికల్ వేస్తున్నారు. ఈ కెమికల్ గాలిలో వెళ్ళి అక్కడ పండుతుంది, మొత్తం కెమికల్ కెమికల్ అయిపోయింది. ఆ గడ్డి తీసుకెళ్ళి ఆవులకి వేస్తారు, మళ్ళీ అది కెమికల్ అయిపోయింది. బాడీలో కెమికల్ ఇప్పుడు మీరు కావాలి అంటే మీకు దొరికిన రోడ్డు మీద దొరికిన పళ్ళు కూరగాయలు తీసుకెళ్ళి మీరు కెమికల్ ల్యాబొరేటరీ చెక్ చేస్తే దాంట్లో కెమికల్ అవశేషాలు ఉంటాయి. ఇప్పుడు ఆఫ్రికా దేశాల్లో ఉల్లిపాయలు టమాటాలు అన్నీ ఆర్గానిక్, ఎక్కడో ఉంటాయి. వీళ్ళు పండించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం కెమికల్ వేసి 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 ఆ క్రిమి ఆ రెసిస్టెన్స్ పెరిగిపోయి దానికి రోగనిరోధక శక్తి పెరిగిపోయి ఇంకా విజృంభిస్తుంది. అది విజృంభిస్తున్నాయని 2 రోజులకి, వారం రోజులకి, నెల రోజులకి కొట్టాల్సిన కెమికల్ ఇంకా కొడుతున్నారు, ఇంకా కొడుతున్నారు. ఇప్పుడు ఇక్కడ ఉన్నాయంటే ఇక్కడ పక్షులు వస్తాయి పురుగులు తినడానికి, అదొక చైన్ సైకిల్. ఇప్పుడు మన ఇండియాలో పక్షులు ఎక్కడున్నాయి? పక్షులు లేవు, పురుగులు లేవు. ఇప్పుడు వానపాములు ఉన్నాయంటే ఇక్కడ వానపాములు ఉంటాయి. మనకు వానపాములు ఎక్కడున్నాయి? నో డౌట్, మీరు చెక్ చేయండి, భూమి తవ్వి చూడండి, వానపాములు కెమికల్ అయితే వానపాములు ఎక్కడ ఉంటాయండి? వానపాములకి తోవే లేదు. పోయే ఆర్గానిక్ ఎవరో ఎక్కడో చేస్తున్నారు ఆర్గానిక్. జనాభా రోజు రోజుకి ఇప్పుడు రోజు రోజుకి 140 కోట్లు, రేపు 200 కోట్లు అయితే అసలు ప్రతిదీ కెమికల్ అయిపోతుంది, దరిద్రం అయిపోతుంది. సో ఇప్పుడు మనం భావితరాలకి మంచి భూమిని అందించాలి అంటే, ఆ సాయిల్ని అందించాలి అంటే మనం ఇప్పుడు నుంచి హరిత విప్లవం వచ్చి ఎలాగైతే వేసిందో దానికి ఆపోజిట్గా ఆర్గానిక్ విప్లవం లాగొచ్చి అందరూ ఆర్గానిక్ పంటల మీద ఇంట్రెస్ట్ చూపించి, ఆర్గానిక్ మీద ఇంట్రెస్ట్ చూపించి భూమిని ఒక 5 సంవత్సరాలు వదిలేస్తే ఆవు పేడలు, గోమూత్రం, పంచమూత్రాలు, ఆ క్రిమి సంహారకాలు ఏది అదైతే వేపాకులతో చేసి అన్నీ చేస్తే వానపాములు మళ్ళీ వస్తాయి. ఆర్గానిక్ ఫుడ్ ఎప్పుడూ మచ్చలు మచ్చలుగాన టింకర వంకరగాన ఉంటుందండి. అయినా కూడా మనం తప్పదు, దిగుమతి తక్కువ ఉంటుంది. మీరు చేసుకుంటే 10 కేజీలు ఆర్గానిక్లో వస్తే ఆ కెమికల్ వేయడం వల్ల, హైబ్రిడ్లు వేయడం వల్ల 100 కేజీలు రావచ్చు. కానీ భావితరాలకి మనం మంచి ఆహారం, అది మంచి బిజినెస్ కింద కూడా అవ్వబోతుంది. మీరు ఎవరైనా ఆర్గానిక్ వ్యవసాయం చేయాలనుకుంటే చాలా మంచిది. పెరుగు మన ఇండియాలో మీరు చూసుకుంటే మగవాళ్ళు ఇంటికి వెళ్ళిపోయాక వీళ్ళు దిక్కుమాలిన టీవీ షోలు, ఎదవగొట్టు ఆ సీరియల్ చూస్తున్నారు. కానీ ఏమంటే ఒక 10 ఇలాంటి డబ్బాలు తీసుకొని మట్టేసి అందులోని కొత్తిమీర, కరివేపాకు, అల్లము, పచ్చిమిరపకాయలు, మనకు కావాల్సింది పచ్చిమిరపకాయలు బోల్డ్ మందులు జల్లేస్తుంటారు. జల్లి చేస్తే అవ్వదా? అవ్వదా? వాళ్ళు హోమ్ టూర్లు, వీళ్ళు ఫ్రిడ్జ్ టూర్లు, ఆ టూర్లు, ఈ టూర్లు చూసుకొని దినం తీర్చేస్తున్నాం. కానీ మనం ఆర్గానిక్ ఫుడ్ తినాలి. ఏమండి ఇప్పుడు ఇలాంటి ఇంత పెరడు ఉంటే సరిపోదా? 1 మీటర్ 2 మీటర్లు ఉన్నోళ్ళకి, లేనోడికి లేదు. ఉన్నోడు ఏం చేసుకో, పెరడు ఉన్నోడు చేసుకోవచ్చు కదా, ఆర్గానిక్ ఫుడ్ వేసుకోవచ్చు కదా, ఎంత మంచిది. కొంతలో కొంత గుడ్డులో మెల్ల నయమే కదా. ఇప్పుడు ఆఫ్రికా ప్రజల ప్రతి పేదోడు ఆర్గానిక్ ఫుడ్ తింటున్నాడు. Organic, organic, organic. మనకు ఆ యోగ్యత లేదు కదా. ఇప్పుడు డబ్బున్నోడు ఆఫ్రికా వాడే మనమా చెప్పండి? చెప్పండి, ఎవరు డబ్బున్నోడు? పేద ప్రజలే. కానీ మంచి ఫుడ్, హెల్దీ ఫుడ్ తింటున్నారు. రూపాయి ఖర్చు లేదు, బీపీ షుగర్లు ఏమీ లేవు. మనకి బీపీలు షుగర్లు ఈ కెమికల్స్ అంతా కొవ్వులో పేరుకుపోయి రకరకాల క్యాన్సర్లు, అవాంఛిత రోమాలు, హార్మోన్ ఇన్బ్యాలెన్స్, అబ్నార్మల్ బేబీలు, విచిత్రం విచిత్రంగా పిల్లలు పుట్టడం, ఇంకా రోజు రోజుకి స్పెర్మ్ కౌంట్ తగ్గిపోవడం, పటుత్వం లేకపోవడం, పిల్లలు ఉల్లికాల్లా ఉండడం, ఇదంతా కెమికల్ ఫుడ్కి ఇది అవ్వట్లేదు. ఆర్గానిక్ ఫుడ్ ముందుకు వెళ్ళాలి. ఈ ఆదివారం సాయంత్రం 5 గంటలకి ఎంఎస్సీ అగ్రికల్చర్ వాళ్ళతోని, పిహెచ్డి అగ్రికల్చర్ వాళ్ళతో, కొందరు సైంటిస్టులతో మీకు మాట్లాడిస్తాను, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఈ కెమికల్ ఫుడ్ని తగ్గించుకోవాలి. ఎలాగంటే తగ్గించుకోవడం అవ్వదు. మనకి పొద్దున్న నుంచి రాత్రి వరకు ప్రతిదీ కెమికల్ అయిపోయింది. తగ్గించుకోవడానికి కొన్ని మార్గాలు ఉన్నాయి. కొంత మార్గం, పెరడు ఎవడైతే ఉంటుందో, ఆడోళ్ళు మీకే ముఖ్యంగా, పెరడు ఎవడైతే ఉంటుందో కొంత ఆర్గానిక్ ఫామ్.